కోటిపల్లి నరసాపురం రైల్వే లైన్ వేగవంతంగా పూర్తి చేయాలని స్వర్గీయ జీఎంసీ బాలయోగి సాధన సమితి నాయకులు ఉంగరాల వెంకటేశ్వరరావు అన్నారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ ప్రవేశపెట్టిన నూతన రైల్వే బడ్జెట్లో Kakinada కోటిపల్లి రైల్వే లైన్ మరమ్మతులకు పది కోట్ల రూపాయలు మంజూరు చేయడం హర్షణీయమన్నారు. కోటిపల్లి నుంచి నరసాపురం వరకు ఏడాది బడ్జెట్లో మూడు వందల కోట్ల రూపాయల నిధులు కేటాయించడం పట్ల సాధన సమితి హర్షం వ్యక్తం చేస్తున్నట్లు తెలిపారు. ఈ పనులను నత్తనడకన కాకుండా త్వరితగతిన చేపట్టి ప్రజలకు రైల్వే సేవలు అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ప్రస్తుతం కోటిపల్లి నుంచి అమలాపురం వరకు అయినా పనులు పూర్తి చేసి ప్రజలకు రైల్వే సేవలు అందిస్తే ఉపయోగకరమని తెలిపారు. దీనిపై అమలాపురం ఎంపీ చింతా అనురాధ దృష్టి సారించాలన్నారు. సాధన సమితి నాయకులు నాగిడి నాగేశ్వరరావు, అరిగిన బలరామమూర్తి, కర్రి రామస్వామి తదితరులు హర్షం వ్యక్తం చేసిన వారిలో ఉన్నారు.
రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ గారు రూపొందించిన ఈ బడ్జెట్లో రైల్వేకి మన జిఎంసి బాలయోగి గారు Kakinada to Kotipalli Kakinada to Kotipalli railway line ఆ విధంగానే రైలు రైలు ప్రవేశపెట్టడం కూడా జరిగింది. అది కోటిపల్లి వరకు వర్కౌట్ అవ్వక మరలా అది ఆఫ్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇది Kakinada నుంచి నరసాపురంకి పొడిగించడం జరిగింది. ఇప్పుడు ఇది పొడిగించడం వల్ల చాలా సంతోషం. తప్పకుండా మార్క్ ఇది అవుతుందని, ఏ విధంగానూ ఇబ్బందులు లేకుండా జరుగుతుందని తలుస్తూ ఈ కార్యక్రమానికి ఒక పది కోట్ల రూపాయలు Kakinada to Kotipalli railway line రిపేర్ల కోసం శాంక్షన్ చేయడం జరిగింది. ఈ బడ్జెట్ బడ్జెట్లో రూపొందించడం జరిగింది. ఆ విధంగానే కోటిపల్లి టు నరసాపురానికి మూడు వందల కోట్ల రూపాయలు రూపొందించడం జరిగింది. ఈ బడ్జెట్లో రూపొందించడం వలన మూడు వందల కోట్ల రూపాయలు సుమారు ఈ కోటిపల్లి నుంచి అమలాపురం వరకు ఈ కార్యక్రమం మొట్టమొదట మొదలుపెట్టి తర్వాత ఇంకా గ్రాంట్స్ ఏదన్నా బడ్జెట్లో ఇస్తే అక్కడి నుంచి నరసాపురానికి చేయడం మంచిదని మా మా అభిప్రాయం. జిఎంసి బాలయోగి సాధన సమితి మెంబర్గా నేను ఉంగరాల వెంకటేశ్వరరావు చెప్తున్నాను. ఎంచేతంటే మూడు వందల కోట్ల రూపాయలతో మీరు అమలాపురం వరకు ట్రైన్ నడిపేయచ్చు. ట్రైన్ నడపడానికి ఏ ఇబ్బంది ఉండదు. అప్పుడు అమలాపురం టు Kakinada చాలా ఈజీ అవుతుంది, మంచి మార్కెట్ ఉంటుంది. మార్కెట్ ఒక బిజినెస్కి సంబంధించిన కోటిపల్లి, ఆ విధంగానే అమలాపురం ఇవన్నీ కూడా బాగా డెవలప్ అవుద్దని, ఆ విధంగానే రామచంద్రపురం వరకు కూడా డెవలప్ అవుద్దని కోరుతూ మీరు తప్పకుండా ఈ మూడు వందల కోట్ల రూపాయలు ఎవరైతే ప్రవేశపెట్టారో అశ్విని వైష్ణవ్ గారికి, ఆ విధంగానే నరేంద్ర మోడీ గారికి.